Very impressive selection of scripts మీరు. I should tell you that last year around ఈ టైంకి గుడ్ నైట్ అని ఒక ఫిల్మ్ వచ్చింది.
కరెక్ట్.
ట్రైలర్ చూస్తుంటే ఆ సినిమాయే గుర్తొస్తుంది. జస్ట్ that ఏంటంటే క్యారెక్టర్స్ ఫ్లిప్ అయినాయి. అంటే అక్కడ అబ్బాయికి ప్రాబ్లం ఉంటే అమ్మాయి సఫర్ అవుతుంది, ఇక్కడ ఏంటంటే మీకు ప్రాబ్లం ఉంటే ఆయన సఫర్ అవుతారు. ఏంటి ఇది అంత సిమిలర్గా?
ఫస్ట్లీ ఆ క్వశ్చన్కి, I mean, చాలా మందికి ఆ డౌట్ ఉంది, లైక్ ఇదేంటి గుడ్ నైట్ లాగా ఉంది, లైక్ ఒకే కాన్సెప్టా లేకపోతే is it going to be the same film we're going to watch again in a female version అనేది చాలా కమెంట్స్ అవన్నీ వస్తున్నాయి. But sir, I tell you something. మనం ఎన్ని లవ్ స్టోరీస్ చూడలేదు, ఎన్ని యాక్షన్ ఫిల్మ్స్ చూడలేదు, ఎన్ని టైం లూప్ చూడలేదు, ఎన్ని టైం ట్రావెల్స్ చూడలేదు. So I think it's just that only similar thing is snoring, అంతే. But it's entirely a different film.
అంటే supposed to be your USP. మామూలుగా స్నోరింగ్ అనేది మీరు అన్నట్టు it is not an everyday love story, everyday action cinema అలా కాదు కాబట్టి ఒక కొత్త యూఎస్పీగా వచ్చే కాన్సెప్టే సిమిలర్ అవడంతో కొంచెం ఇలాంటి కంపారిజన్స్ అండ్ డౌట్స్.
ఉంటాయి కదా సార్, it's very common. అంటే మేము సినిమా చేసినప్పుడు Anand wrote the script like 4 years back. ఆయన డ్యూరింగ్ లాక్డౌన్ ముందు he registered script. But మేము అంతా కన్ఫర్మ్ చేసిన టైంలో they also finish the film. In fact, Good Night అనే టైటిల్ వచ్చి GV suggested and it was our title, and వాళ్ళు జీవి దగ్గర అడిగితే ఇచ్చేశారు. మనమే ఇచ్చాం వాళ్ళకి గుడ్ నైట్ టైటిల్ కూడా.
స్క్రిప్ట్ తెలియకుండా ఇచ్చేసారా?
No, script. <laughs> No, I didn't give. Actually, we did this film even before the film released. Our first look came before the film released. The script was done 2, 3 years back. But then we started shoot at the same time, both the films. So it was a coincidence, but it's completely a different film. Both are completely different films. There'll be so much of fun and emotions and a lot of new experience you will have in this film.
Okay, thank you.
Aishwarya గారు, సో అంటే మీరు తెలుగు అమ్మాయి, తెలుగులో మూవీస్ చూస్తే చాలా రేర్గా వస్తాయి మీకు. సో ఎందుకు కాన్సెప్ట్లు నచ్చట్లేదా, లేకపోతే డైరెక్టర్సే రావట్లేదా?
తెలుగు సినిమాలు చాలా వస్తున్నాయండి. బట్ నేను తెలుగు సినిమా చేస్తే ఖచ్చితంగా I want do something really good and big. So అలాంటి సినిమా కరెక్ట్గా రాలేదు, అలా ఇంకా సెట్ అవ్వలేదు.
సో అంటే ఏ జోనర్లో చూస్తున్నారు? పర్టికులర్గా ఏమన్నా ఉందా?
సి, నాకు పర్టికులర్ జానర్స్ అంతా ఏం లేదు. బట్ మనం ఒక్కొక్కసారి కథలు చాలా వింటాము. కథ చాలా బాగున్నా కూడా I can't see my self playing that role. So నాకు ఇప్పుడు ఒక కథ నచ్చితే కానీ నేను చేయలేను. I can't. నేను వచ్చి చూడాలి ఆ క్యారెక్టర్. ఇప్పుడు దీపిక అనే క్యారెక్టర్లో I was able to see myself. ఇప్పుడు నేను ఈ కథలో నిజంగానే I'm not able to relate అంటే నేను వెళ్ళి ఒక ముప్పై నలభై రోజులు అక్కడ పని చేయలేను. I can't work. నేను పర్ఫామ్ చేయలేను. I can't see my self yes Deepika. So నాకు నచ్చాలి, సోల్ఫుల్గా ఉండాలి, హార్ట్కి నచ్చాలి, మైండ్కి నచ్చాలి, చాలా ఉన్నాయి. మెంటల్ నేను యాక్చువల్గా.
ఓకే, అయితే రియల్ లైఫ్లో ఎట్లాంటి స్లీపర్ మీరు?
Real life లో
అంటే ఇక్కడ ఈ మూవీలో చూస్తే క్యారెక్టర్ బాగా ఫుల్
నేను చాలా లైట్ స్లీపర్ అండి. నాకు sound
She's lying, she's lying.
Have ever seen me like putting గురక? లేదు, నేను I don't snore. I know, like GV, seriously, I don't snore.
ఎలా రిలేట్ అయ్యి
ఎలా రిలేట్ అయ్యారు క్యారెక్టర్ కి?
See, that is different కదా. ఇప్పుడు అన్ని క్యారెక్టర్
మీరు అంటున్నారు కదా, నా క్యారెక్టర్లో నన్ను నేను చూసుకోవాలని అన్నారు కదా ఇప్పుడే.
దానికని ఇప్పుడు ఇంకో సినిమాలో వచ్చి నేను లాస్ట్ ఇయర్ ఫరానా అని ఒక సినిమా చేశాను. So I can't be that Farhana కదా. But it is all the character we like to do, that's the job, yeah. ఇప్పుడు ఒక యాక్టర్ అంటే ఇప్పుడు కొన్ని కొన్ని క్యారెక్టర్స్ నచ్చవు, కొన్ని క్యారెక్టర్స్ నచ్చుతాయి. సో వన్ సచ్ క్యారెక్టర్ నాకు నచ్చి చేసిందే దీపిక. సో మీరు అదేనా రియల్ లైఫ్ లో అదేనా అంటే that doesn't work like that, no, being an actor.
మీ ఇంట్లో ఎవరైనా ఉన్నారండి గురక పెట్టేవాళ్ళు?
మా ఇంట్లో ఉన్నారండి బాబోయ్, ఎందుకు అడుగుతారు?
ఫ్యామిలీ మెంబర్స్.
ఎవరు?
నేను మా మమ్మీ పక్కనే పడుకుంటాను. అంటే దీపిక ఇంత లౌడ్ గురక మా మమ్మీ వదలరు, but she also has that light గురక.
అదే రిలేట్ అయ్యారు అయితే.
దానికి రిలేట్.
అదే నేను ఇప్పుడు ఎలాగంటే మా మమ్మీ వచ్చి గురక పెట్టకపోతేనే నాకు భయం వేస్తుంది. ఆ సౌండ్ లేకపోతే I can't sleep. Actually I'll be like, అమ్మా, okay, right, I will sleep no, అలాగా. So I'm so used to the sound. Without Guraka I can't sleep, no, it's like that.
అంటే ఆఫ్టర్ మ్యారేజ్ గురక అబ్బాయి దొరికినా ఓకేనా?
ఏం చేస్తాం, తలరాత. అదే కదా మా సినిమాలో చెప్పాం, మీరు చూడండి.
సో జీవి గారు, సో ఈ క్యారెక్టర్ మీకు టచ్ అవడానికి మెయిన్ రీజన్స్ ఏంటి? మీ ఫ్యామిలీలో కూడా ఎవరైనా ఉన్నారా?
My father snores, so from I used to live in my main road, so already full traffic undi, and then my dad used to snore a lot. Then when that is not there, I'll feel very scared. When I go outside, when I go abroad, the room and all will be very silent. No, being in South Usman Road with full traffic and then suddenly going and seeing silence is very scary for me. So I'm so used to that snoring sound. So <clears throat> that humor, that emotion, everything worked for me, and we were able to relate and take slices of life from the film. So the script was very emotional, and that fun also is there. I think everyone are able to relate to it. That's why even the trailer was trending, and people are able to relate to the content. I think it will work.
So producers, so తమిళ్లో 11th release చేస్తున్నారు.